ఎంపీడీఓ కాదు కదా, ఎమ్మెల్యే తీసుకుని ఇదే మాట్లాడతాను. ఇంకోసారి నా సెంటర్ తాళం పగలగొడితే మీ సచివాలయానికి వచ్చి చాలా ఇష్యూ చేయాల్సి వస్తుంది. నేను రేపు ఉదయం నీ ఐదు వందల మందిని నీ దగ్గర పెట్టాల్సి వస్తుంది. గౌరీ గారు, నువ్వెన్ని వీడియోలు తీసినా నేను భయపడను. నువ్వు ఊర్లో ఎలా ఉద్యోగం చేస్తావు నేను చూస్తాను. వెళ్ళు వెళ్ళు, వేసాలు వేస్తాను రా. వెళ్ళిపోచ్చారు పది మంది వేసుకొని, ఇంక దేనికి దేని ఇలాగ రారు. అంగన్వాడీ టీచర్ సభకు దొరికింది, ఓపెన్ ప్లేస్ ఇది. అందరు కొన్ని మేము ధర్నా చేస్తాం. మనం ఆల్రెడీ డైరెక్టరేట్కి ఇచ్చాము, కలెక్టర్కి తెలుసు, అందరికీ తెలుసు. ఈ టైం అప్పుడు తాళాలు పగలగొట్టు, తాళం కొని చేయకంటే వెళ్తే ఒప్పుకోను. నేను. పగలగొట్టిన తాళంకి తాళం వేసి ఇవ్వాలి నాకు ఇప్పుడు మీరు. అలాగైతేనే మీరు ఇక్కడి నుంచి వెళ్తారు, లేకపోతే వెళ్ళరు. నా దానికి తాళం వేసి నాకు ఇవ్వాలి. మీరు తాళం వేసి ఇప్పుడు పగలగొట్టిన దానికి, తాళం పగలగొట్టిన దానికి ఇప్పుడు ఈ తాళం కొనేసేసి ఇవ్వకపోతే మీరు వెళ్ళరు, ఇక్కడి నుంచి కదలరు కూడాను. ఇంకోసారి కానీ ఇలా ప్రయత్నం చేస్తే నేను ఏం చేస్తానో తెలియదు నాకు. నా ఆర్డర్ లేకుండా, నా అనుమతి లేకుండా నా సెంటర్లోకి వస్తే నేను మీ మీ సచివాలయానికి వచ్చి ఏదైనా చేయగలను. నేను చేస్తే బాగుంటుందా? మీకు రావా సమస్యలు? రేపు బయటికి రాకంటే చేసేస్తారు ఉద్యోగాలు. చెప్పుకోండి, తూర్పుగోదావరిలో చెప్పారు, మేము సచివాలయ ఉద్యోగులు, సచివాలయం పనే చేస్తాము, అంగన్వాడీ ఇల్లని పీకేమని చెప్పారు వాళ్ళు. చెప్పుకోండి చేతనైతే మీరు, మీ మహిళా పోలీసులు, విఆర్ఓలు, మీ సగీలను చేతగాని ఉద్యోగాలు మా మీద కాదు మీ ప్రయోగాలు. అక్కడికి వెళ్ళి పీకండి, పీకుతారు అందరూ. ఒక జిల్లాలో చెప్పినప్పుడు రెండో జిల్లాలో చెప్పుకోండి. నోరు లేదా మీకు అందరికీ? మీకు నోరు పడిపోయా? మీకు ఒక యూనియన్ ఉంది కదా, అదే పెట్టాము మేము గ్రూప్లోనే, అక్కడ పెట్టాము, మేము ఇక్కడ చెయ్యమని చెప్పండి. చేత కాదేంటి అది? ఓ అంగన్వాడీ సవక ఓపెన్ ప్లేస్ బద్దలు కొట్టడానికి వచ్చారు, చెప్పండి వస్తామను. తాళం వేసి వెళ్ళి మరి తాళం పంపించకపోతే మరి ఊరుకోను నేను. సంతోష్ గారు ఇదే.